బాయ్ ఫ్రెండ్ అనా? క్లాస్‌మేట్స్ అనా?
క్లాస్‌మేట్స్ వాళ్ళిద్దరు పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు.
ప్లస్ అబ్బో!
కాకపోతే మే మాది అరేంజ్ మ్యారేజ్ అయింది కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు నాకు చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
మీకెప్పుడు తెలిసింది ఈ విషయం?
నాకు పెళ్ళైనాక ఒక టెన్ డేస్ కల్లా నాకు తెలిసింది.
ఆ?
ఏం పేరు అతని పేరేంటి?
అతని పేరు రాజేష్ మేడం.
రాజేష్.
అమ్మా నీకు రాజేష్ అంటే తెలుసా? మీ ఇంటి పక్కన ఉంటాడట.
ఆ! తెలుసు మ్యామ్. కానీ మా క్లాస్‌మేట్ మ్యామ్.
అంతే. నీ బాయ్ ఫ్రెండ్ కాదు.
క్లాస్‌మేట్. బాయ్ ఫ్రెండ్ కాదు.
మీరు అతను పెళ్లి చేసుకోవాలని అనుకోలే ఎప్పుడు.
ఆ! అనుకోలేదు.
మీ ఇంటికి అతను ఎప్పుడు రాలే.
అనుకోలేదు. రాలే. వచ్చారు మ్యామ్. అంటే నార్మల్‌గా ఏదైనా కావాలి అనుకుంటే అలాంటప్పుడు వచ్చి ఒక్కొక్కసారి అతనున్నప్పుడు కూడా వచ్చేవారు మ్యామ్.
ఎవరా? మీ ఆయన ఉన్నప్పుడు వచ్చాడు, మీ ఆయన లేనప్పుడు వచ్చాడు?
కానీ అతనున్నప్పుడు అతను లేనప్పుడు
అతను లేనప్పుడు ఎప్పుడు వచ్చాడు?
మేడం అబద్ధం చెప్తుంది మేడం. నేను ఉన్నప్పుడు ఎప్పుడు రాలేదు.
లేదు మ్యామ్.
అదే అడుగుదాం నాన్న,
నిజం చెప్తున్నా మ్యామ్.
నేను లేనప్పుడే
అసలు ముందు ఏం ఒప్పుకుంటుంది?
ఒకటే ఒకసారి వచ్చాడు మ్యామ్.
వస్తున్నాడు మేడం.
అతనున్నప్పుడు కూడా ఒకసారి ఒకటి రెండు సార్లు వచ్చాడు మ్యామ్.
అదే.
అతను లేనప్పుడు ఎన్నిసార్లు వచ్చాడు?
ఫస్ట్ రెండు సార్లు, మూడు సార్లు ఎక్కువ సార్లు. ఇతను అనుమా ఇతను అనుమానిస్తున్నాడని చెప్పి అతనికి ఇట్లా నార్మల్‌గా అంటే అతను రావడం కూడా మానేసాడు మ్యామ్.
ఎందుకు వచ్చాడు అతను లేనప్పుడు?
ఇట్లా ఇట్లా చేస్తున్నాడు.
ఆ! సరే నీ దగ్గర ఇంకా వాళ్ళిద్దరికీ సంబంధం ఉందన్న ఆధారాలేంటి?
పక్కింటైనా పక్కింటైనా అని చెప్పావు. పక్కింటి అతను మా క్లాస్మేట్ అని మరి ఇందాక ఎందుకు చెప్పలేదు నువ్వు? ఇప్పుడు ఆయన చెప్పేంత వరకు నువ్వు చెప్పట్లే.
ఊళ్ళో వాళ్ళందరి గురించి చెప్పింది ఆ అబ్బాయి గురించి తప్ప.
ఆ?
ఓకే
పక్కింటైనా నీళ్ళ గురించి దాని గురించి అ- అడుగుతాడని చెప్తున్నావు కానీ నా కాలేజ్లో నా క్లాస్మేట్ అని చెప్పాలి కదా మరి నువ్వు.
మేడం ఒకటి రెండు సార్లు కాదు మేడం. నేను రోజు పనికి వెళ్తా. ప్రతిరోజు వచ్చి ఇంటికి వెళ్తాడు మేడం.
నువ్వు ఒక్క నిమిషం, ఇప్పుడు పెళ్ళైన పది రోజులకి పక్కింటి అబ్బాయి క్లాస్మేట్ ఇలా లవర్ తెలిసిందని చెప్పేసి అన్నావు కదా, మరి ఇన్నేళ్ళు ఏం చేస్తున్నావు?
ఎవరు చెప్తున్నారు ఇదంతా?
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా అప్పుడే ఎందుకు డెసిషన్ తీసుకోలేదు? ఇప్పుడు ఎందుకు ఇక్కడ వరకు వచ్చావు?
నేను ఇంకా మారుతాదేమో అని ట్రై చేస్తున్నా మేడం.
ఏంటి ఇన్నేళ్ళ?
తనంటే నాకు ఇష్టం మేడం. ఫోటో చూస్తానే ఇష్టపడ్డా కాబట్టి ఆడికి రెండు మూడు సార్లు చెప్పా, నీకు అఫైర్ ఉందని నాకు తెలుసు, ఇప్పటి నుండి మానుకో.
ఆ, ఆ, ఆ.
ఆహా! ఎఫ్ఐఆర్ సంగతి అనట్లేదు. ఛీ! ఛీ! రాజు don't get confuse. పది రోజులు పెళ్ళైన పది రోజులకి ఆ అమ్మాయికి ఒక బ గతంలో ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడనే అంశం నీకు తెలిసినప్పుడు, ఆ అమ్మాయిని నువ్వు ప్రశ్నించినప్పుడు ఇంక వదిలేసాను అని అందా? ఇంకా మనసులోనే ఉన్నాడు అని అందా?
లేదు వదిలేశాను, అప్పటితోనే అయిపోయింది అన్న.
వదిలేసాను అని అన్నాడు. కానీ వాస్తవానికి వదలలేదు. తర్వాత కంటిన్యూ అయిపోయిందని నువ్వు అన్నావు.
కంటిన్యూ
సో, నిన్ను శ శారీరకంగా దూరం పెట్టడానికి కారణం ఏంటి? నువ్వు తాగొచ్చి అనుమానం పడతావంట.
రాజు
తాగొచ్చి అనుమానం పడటం వల్ల? లేదంటే రాజు తన మనసులో ఉండటం వల్ల?
సార్ మా ఊరు వచ్చి ఎంక్వైరీ చేయండి.
హ్మ్.
ఇప్పటి వరకు నాకు మందు ఎలా ఉంటుందో తెలీదు.
మందు లేదు.
కాదు నాన్న, ఫైవ్ ఇయర్స్ ఫిజికల్ రిలేషన్ లేకపోతే ఇంట్లో వాళ్ళకి మీటింగ్ పెట్టాలనిపించలేదా నీకు? నువ్వు మగాడు కాదు అనేస్తారు కదా కొన్ని రోజులకి.
నేను ఇంట్లో చెప్పాలంటే ఏ విధంగా చెప్పాలో నాకు అర్థం కాలేదు మేడం.
అరే మీ అమ్మాయి దగ్గరికి రానివ్వట్లేదండి అని మీటింగ్ పెట్టాలి సిక్స్ మంత్స్ కన్నా.
అంటే మగ
లేకపోతే అది అట్లా ఎంత దూరం వెళ్తుందో తెలుసా?
ఇంకా మారుతుందేమో అని ట్రై చేసి
అయ్యో,
Six months, eight months, one year, one and half year, two years, oh limit ఉండాలిగా. ఫైవ్ ఇయర్సా?
అంటే ఆ అమ్మాయి పరువు పోద్దని భయపడ్డావా? నీకు మగతనం లేదని పబ్లిక్ అంటదని భయపడ్డావా?
ఈ రెండు కాదు కానీ సార్, అమ్మాయి అంటే ఇష్టం, ఎప్పుడోసారి మారుద్ది.
హ్మ్. అంతే. ఒక నమ్మకం.
నీ సహా సహనానికి నమస్కారం.
అమ్మాయి కూడా ఉందిగా, ఇగో ఇదే ఈ సమాధానాల్లో తెలిసిపోతుంది.
సరే నీకెవరు చెప్పారు? నువ్వు లేనప్పుడు పదే పదే పక్కింటి అబ్బాయి ఇంట్లోకొచ్చి వెళ్తున్నట్టు ఎవరు చెప్పారు? ఎంతమంది చెప్పారు? ఒక్కలే చెప్పారా? చాలా మంది చెప్పారా?
ఈ అమ్మాయికి ఫ్రెండ్ ఉంది కదా మా ఇంటి పక్కన ఒక అమ్మాయి, ఇందాక చెప్పింది కదా, ఆ అమ్మాయి చెప్పింది.
ఆ! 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 ఆ!
ఓ రోజు కల్లారా చూపించింది, నువ్వు ఇంత అమ్మాయి కూడా వింటరా దాన్ని ఎట్లా నమ్ముతున్నావు అని.
హ్మ్.
ఇప్పటికి మీ ఆవిడంటే ఇష్టమా నీకు?
ఇష్టమే మేడం.
అయ్యో!
ఆ అమ్మాయితో అతనితో అక్రమ సంబంధం ఉందని తెలుసు కూడా.
తెలిసి కూడా ఇష్టమే మేడం.
నాకతను వద్దు మ్యామ్.
నువ్వు కరెక్టేలేమ్మా, నువ్వు కరెక్ట్ గానే ఉన్నావులే.
నీకు ఎలాగో కానీ నువ్వు ఎప్పుడు దొరకపట్టలేదా? ఆ అమ్మాయి చూపెడితే కనుక వెంటనే ఇంటికి తిరిగి రాలేదా? ఇప్పుడు ఆ అమ్మాయి చూపెట్టింది దూరం నుంచి, అదిగో మీ ఆయన మీ ఇంట్లోకి వెళ్తున్నాడు, వాడు వెళ్తున్నాడు అని చూపెట్టింది. నువ్వు వెంటనే తిరిగి వచ్చి దొరకపట్టలేదు వాళ్ళిద్దరిని?
చూశాను సార్, కానీ బయట చెప్తే పరువు పోతుంది అన్న
పరువు పోద్ది,
నీ పరువు తగలయ్యా, నువ్వు బుద్ధుడువా సిద్ధాంతుడువా?
మీ అమ్మ నాన్న ఉన్నారా?
రాణి రాజ్యం వదిలేసి వెళ్ళిపోద్ది.
మీ అమ్మ నాన్న ఉన్నారా ఇంట్లో? మీతో పాటే ఉంటారా వేరే ఉంటారా?
వేరే ఉంటారు.
సరే, ఈ పక్కన ఉన్నటువంటి ఈ అమ్మాయి కా బహుశా ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి పడదు కాబట్టి ఆ అమ్మాయి ఏమైనా కదలుతుందని అనుకుందాం. ఇంకా ఎవరన్నా చెప్పారా?
ఆ రెడీ హ్యాండెడ్ గా చూసాడు కదా సార్.
చూశాడు.
కళ్ళతో.
ఆ అమ్మాయి అంటుంది కదా మేడం పెరుగు తీసుకోవటానికి వచ్చాడు.
ఇప్పుడు ఈ అమ్మాయికి తెలియని విషయం ఏంటంటే ఆ అబ్బాయికి త్వరలో పెళ్లి కాబోతుంది.
ఆహా.
ఇప్పుడు ఈ అమ్మాయిని
ఈవిడేమనుకుంటుందంటే నేను మిమ్మల్ని వదిలేసి డైవర్స్ ఇచ్చేసి ఆమె పెళ్లి చేసుకోవచ్చు అనుకుంటుంది. అతను ఆల్రెడీ ఈవిడతో నడిపించాల్సి నడిపిస్తూ వేరే పెళ్లికి ఆల్రెడీ రెడీగా ఉన్నాడు.
పెళ్లి ఫిక్స్ అయింది మేడం.
అలా కాదు మ్యామ్. అలా
ఆ అబ్బాయికి పెళ్లి ఫిక్స్ అయిందంట తెలుసా?
నీతోనేనా ఇంటి కొంప తీసి?
కాదు కాదు మేడం,
ఫిక్స్ అయిందా ఫిక్స్ అవ్వలేదా?
ఏమో మ్యామ్ నాకు.
ఏంటమ్మా నీ సిగ్గేంటి, నీ ముసిముసి నవ్వులేంటి?
లేదు కాబట్టి నువ్వు ఇప్పుడు తెలుసుకో.
ఆ అబ్బాయికి ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయింది మేడం. ఇప్పుడు వీళ్ళిద్దరు నాతో డైవర్స్ తీసుకుని ఈ అమ్మాయి అతనితో వెళ్ళిపోదాం అనుకుంటుంది. అతను ఏం చేస్తా అంటే ఈ అమ్మాయిని ఏ రెడ్ లైట్ ఏరియాలోనే అమ్మేసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని సెట్ అవుతాడు.
ఇంకా అది ఆ అమ్మాయి కర్మలే. కానీ ఇది కన్ఫర్మ్డా?
ఏది మేడం?
ఇది కన్ఫర్మ్డా? అతని పెళ్లి కుదిరింది, అక్కడి నుంచి జంప్ అని అతను, ఇక్కడి నుంచి జంప్ అని ఈ అమ్మాయి అనేది ఇది ఎవరు చెప్పారు?
అది కన్ఫామ్ కన్ఫామ్. ఆ అమ్మాయి చెప్పింది సార్, వీళ్ళ ఫ్రెండ్ ఉంది కదా
ఆ అమ్మాయి ఫ్రెండ్ అన్ని
చెప్పలేదా ఈవిడికి? ఈ అమ్మాయికి ఇప్పటికీ తెలియదు, నువ్వు చెప్తే తప్ప.
వీళ్ళిద్దరికి పడతదా? వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారా? ఈ అమ్మాయి ఆ ఫ్రెండ్ వాళ్ళిద్దరు క్లోజే, కానీ ఆ అమ్మాయి నీకు చెప్తుందని ఈ అమ్మాయికి తెలియదు.
బాగా క్లోజ్ క్లోజ్ తెలియదు
లాస్ట్కి ఎప్పుడు వచ్చాడమ్మా పెరుగు కోసం?
ఒక నెల కిందట.
ఓర్ని.
అమ్మ వాస్తవాలు చెప్పాలి, నిజాలు చెప్పాలి. ఎన్ని సందర్భాల్లో ఆ అబ్బాయి ఈ అబ్బాయి లేనప్పుడు మీ ఇంటికి వచ్చాడు? ఇప్పటికైనా నిజాలు ఒప్పుకోవాలి మీరు.
రెండు మూడు సార్లు వచ్చారు.
రెండు మూడు సార్లు వచ్చాడు అంతేనా? దాన్ని మల్టిప్లై చేసుకోవాలా ఇంకో మూడుతో?
సార్లు వచ్చారు సార్.
ఇప్పుడు అతను వేరే పెళ్లి చేసుకుని, వేరే పెళ్లి అంటే అతను పెళ్లి చేసుకుని అతను హ్యాపీగా ఉంటే ఓకేగా నీకు?
ఆ! ఓకే.
ఆహా, నీకు అసలు అతనితో ప్రాబ్లం లేదు, ఇతన్ని మాత్రం వదిలేయాలి.
అతనితో ప్రాబ్లమ్, ఇతనితోనే ప్రాబ్లమ్.
ఆహా
కదమ్మా అతను తాగనే తాగని అంటున్నాడు.
సార్ అబద్ధం చెప్తున్నాడు.
సార్. మా ఊర్లో ఎవరికన్నా ఒకరికి ఫోన్ చేసి అడగండి.
ఫోన్ చేయొచ్చు, లేదంటే బ్లడ్ టెస్ట్ చేయొచ్చు, అవన్నీ కనుక్కుందాం. కానీ ఒక మనిషిని ఐదు సంవత్సరాలు లేలే ఒక మనిషిని ఈ అబ్బాయిని ఎంతో కొంత వ్యక్తిత్వం చదివేటటువంటి మనుషులు మేము, అమాయకుల్లా అనిపిస్తున్నాడు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఫ్రెండ్ ఉంది కదా, అమ్మాయి ఫ్రెండ్కే ఫోన్ చేయండి.
ఐదు సంవత్సరాలు దూరం పెడతామమ్మా శారీరకంగా ఒక మనిషిని? దీన్ని బట్టి నీ బ్యాక్గ్రౌండ్లో ఏదో చరిత్ర నడుస్తుంది అన్నట్టు మేము భావించాలిగా.
అలా కాదు సార్.
అమ్మా నీ ప్రాబ్లం ఏంటి?
తాగుతున్నాడు.
అతను తాగుతాడనే కదా.
అతను తాగుతాడు. ఫోన్‌లో వీడియోలు చూపించి ఇలా చేయాలి, అలా చేయాలి.
భర్త అన్నాక అలాగే అడుగుతాడమ్మా,
అట్లా
నువ్వేం చేసావని ఎన్ని వీడియోలు చూపెడితే మాత్రం నువ్వేమి చేయలేగా.
ఒకటి సార్.
అనుమానం. సరే అదేదో తేలుద్దాం బాబు.
అమ్మ నువ్వు చెప్పేదంత అబద్ధంలా ఉంది.
ఆ అమ్మాయి ఎవరికి ఫోన్ మాట్లాడించు. అసలు ఈ అమ్మాయికి అక్రమ సంబంధం ఉందా లేదా, లేదా నిజంగా అసలు నువ్వు తాగుతావా తాగవా, ఈ బాగోతాలు కనిపెడితే మిగతా మాట్లాడడానికి ఉంటుంది.
ఇది కూడా మేడం.
అమ్మ అమ్మాయి పేరేంటి వాళ్ళ ఫ్రెండ్?
పేరేంటి?
శిరీష మేడం.
శిరీష.
హలో!
హలో.
అమ్మ శిరీష గారా మాట్లాడేది?
అవును మేడం.
అమ్మ మేము ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ మా దగ్గర రాజు, రాణి మీ ఇంటి పక్కనే ఉంటారట. రాణి మీ ఫ్రెండ్ అట, నిజమేనా?
అవును మేడం.
ఆ! వాళ్ళు ఈ ప్రోగ్రామ్‌కొచ్చారు. ఇక్కడ కొన్ని డౌట్స్ ఉన్నాయమ్మా. అవి మీరు క్లారిటీ ఇస్తారేమో కాస్త. ఎందుకంటే ఆ అమ్మాయి అన్ని అబద్ధాలు చెప్తుందని అతను, అతను అబద్ధాలు చెప్తున్నాడని ఆవిడ మాట్లాడుతున్నారు. మాకు రెండు విషయాలు క్లారిటీ కావాలి. ఒకటి, అమ్మాయి ఏం చెప్తుందంటే, అమ్మ లైన్‌లో ఉన్నారా?
ఆ, లైన్లో చెప్పండి మేడం.
అతను డ్రింక్ చేస్తాడా? బాగా తాగొచ్చి కొడతాడండి, తిడతాడండి, ఆహ్, అనుమానిస్తాడండి అంటుంది, నిజమేనా?
అనుమానం పడతాడు.
అస్సలు తాగరు మేడం.
అమ్మ మీకు ఆ అమ్మాయి ఎంతకాలం నుంచి తెలుసు?
నాకు తను చైల్డ్హుడ్ ఫ్రెండ్ మేడం.
ఆ! వీళ్ళకి మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అద అది కూడా తెలుసుగా. మీరు మ్యారేజ్‌కున్నారా?
ఆ, ఉన్నారు మేడం.
శిరీష్ గారు, మాకు ఇక్కడ ఇంకో డౌట్ ఉందండి. వీళ్ళ ఇంటి పక్కన మీ చైల్డ్ క్లాస్‌మేట్ ఒక అతను ఉండేవాడట.
మేడం.
ఇద్దరు
అతనితో ఇక్కడ ఈవిడికి రాణికి అక్రమ సంబంధం ఉందని రాజు చెప్తున్నాడు.
రాజు.
మరి అది నిజమా కాదా?
ఆ, ఉంది మేడం. అది ఆ, నాకు తెలుసు, అతను కూడా తెలుసు మేడం.
తెలుసా మీకు? ఏది వాళ్ళ హస్బెండ్‌కి?
ఆ, తెలుసు మేడం.
ఓకే నాన్న. Thank you అండి. Thank you.
సరే.
Very good madam. ఇక్కడే ఉన్నంత రెండు పాయింట్స్ మనం మాట్లాడాలి. టూ పాయింట్స్ క్లారిటీ వచ్చినాయి. అతను డ్రింకర్ కాదు. నెక్స్ట్ ఆ అమ్మాయికి పక్కింటి క్లాస్మేట్ అతనితోటి అక్రమ సంబంధం అయితే ఉంది.